హాయ్, హలో, నమస్తే. బాక్సాఫీస్ దగ్గర మలయాళ హీరో ఉన్ని ముకుందన్ నటించిన మార్కో, కన్నడ హీరో కిచ్చా సుదీప్ నటించిన మాక్స్, అలాగే ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ నటించిన లేటెస్ట్ మూవీ పుష్ప the rule, young tiger NTR నటించిన దేవరా మూవీ 100 రోజులు ఎన్ని సెంటర్లో పూర్తి చేసుకున్నాయో ఈ వీడియోలో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాక్సాఫీస్ దగ్గర మలయాళంలో సెన్సేషనల్ కలెక్షన్స్ సాధించిన దుమ్ము దుమారం లేపుతున్న ఉన్ని ముకుంద నటించిన లేటెస్ట్ మూవీ మార్కో. ఈ మూవీ సూపర్ హోల్ తో లాంగ్ రన్ ని ఎంజాయ్ చేస్తూ తెలుగు రాష్ట్రాల్లో న్యూ ఇయర్ కానుకగా రిలీజ్ అయి మంచి హోల్ ని చూపిస్తూ దూసుకుపోతుంది. తెలుగు రాష్ట్రాల్లో 300 థియేటర్లో రిలీజ్ అయిన ఈ మూవీ మంచి ఆక్యుపెన్సీ తో దూసుకుపోతూ 400 థియేటర్ల దాకా పెంచుకుంది. కలెక్షన్ల పరంగా తెలుగు రాష్ట్రాల్లో మంచి హోల్ ని చూపిస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో నాలుగో రోజు 60 లక్షల రేంజ్ లో గ్రాస్ అందుకోగా, ఇక టోటల్ గా తెలుగు రాష్ట్రాల్లో 4 రోజులు సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే 3.40 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను అందుకోగా, అలాగే 1.65 కోట్ల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 2 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరగగా, 4 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఇంకా 35 లక్షల రేంజ్ లో షేర్ ను అందుకుంటే ఇక్కడ బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకుంటది. అలాగే మలయాళంలో మంచి జోరును చూపిస్తూ ఈ సినిమా హిందీలో కూడా ఎక్సలెంట్ కలెక్షన్ తో దూసుకుపోతుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 16 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే కేరళలో 39.15 కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో 3.60 కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో 3.90 కోట్ల దాకా గ్రాస్ ని, ఇక హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో 8.75 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే ఓవర్సీస్ లో 30.15 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 85.55 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 40.05 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 21 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 16 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ తో బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకొని 19 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని డబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. తెలుగులో సైతం ఈ సినిమా తొందరలోనే బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకునే అవకాశం అయితే ఉంది. చూడాలి మరి మిగిలిన రన్ లో ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో. అలాగే బాక్సాఫీస్ దగ్గర కన్నడ హీరో కిచ్చా సుదీప్ నటించిన లేటెస్ట్ మూవీ మ్యాక్స్. క్రిస్మస్ కానుకగా కన్నడలో మంచి అంచనాల నడుమ రిలీజ్ అయిన ఈ మూవీ పర్వాలేదనిపించే హోల్ అయితే కన్నడలో చూపించింది. అలాగే కన్నడలో లాంగ్ రన్ ని ఎంజాయ్ చేస్తూ కానీ హిట్ దిశగా దూసుకొస్తుంది. ఈ మూవీ అక్కడ ఇంకా హిట్ అవ్వాలంటే ఇంకా కష్టపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మొదటి వారం తర్వాత సెకండ్ వీక్ లో కొన్ని థియేటర్లు కోల్పోయినా గానీ ఈ మూవీ పర్వాలేదనిపించే హోల్ అయితే చూపించింది. తెలుగు రాష్ట్రాల్లో 3 రోజుల్లో 1.2 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను అందుకోగా, ఇక మిగిలిన వారం రోజుల్లో 1.30 కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకుంది. మొత్తం మీద టోటల్ గా 9 రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే 2.75 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 1.30 కోట్ల రేంజ్ లో షేర్ ని అందుకుంది. ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర తెలుగు రాష్ట్రాల్లో 2 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 9 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 70 లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక మిగిలిన రన్ లో ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. ఇక కర్ణాటకలో అయితే ఈ సినిమా మంచి హోల్ ని చూపిస్తూ లాంగ్ రన్ కూడా సొంతం చేసుకుంది. ఓవరాల్ గా టోటల్ వరల్డ్ వైడ్ గా 11 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే కర్ణాటకలో 43.50 కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో 2.75 కోట్ల దాకా గ్రాస్ ని, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 1.90 కోట్ల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో 1.70 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 49.90 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 24 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది.
ఈ సినిమా టోటల్ వరల్డ్ వైడ్ గా 35 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 11 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 11 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక మిగిలిన రన్ లో ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. బాక్సాఫీస్ దగ్గర ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ నటించిన లేటెస్ట్ మూవీ పుష్ప the rule ఐదో వారంలో కూడా మంచి హోల్ ని చూపిస్తూ ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో, హిందీలో కూడా ఈ మూవీ మంచి జోరుని చూపిస్తూ రచ్చ చేస్తూ దూసుకుపోతుండగా మిగిలిన చోట్ల మాత్రం గట్టిగానే డ్రాప్ ను సొంతం చేసుకుంది. అయినా కూడా ఈ సినిమా ఇప్పటికీ ఎక్సలెంట్ కలెక్షన్ తో బాక్స్ ఆఫీస్ దగ్గర దుమ్ము దుమారం చేస్తుంది. 31వ రోజు పూర్తయ్యే టైంకి టోటల్ వరల్డ్ వైడ్ గా 1670 కోట్ల ఎపిక్ గ్రాస్ మార్కును అందుకుంది. ఇక తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా 31వ రోజు మంచి హోల్ ని చూపించి 77 లక్షల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక హిందీలో ఈ సినిమా మంచి జోరుని చూపిస్తూ టోటల్ వరల్డ్ వైడ్ గా 3.05 కోట్ల దాకా షేర్ ని, అలాగే 7 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. దీంతో టోటల్ వరల్డ్ వైడ్ గా 31 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే నైజాంలో 100.71 కోట్ల దాకా షేర్, సీడెడ్ లో 33.71 కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో 23.72 కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో 12.99 కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో 9.76 కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో 14.38 కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో 12.04 కోట్ల దాకా షేర్ ని, అలాగే నెల్లూరులో 7.59 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 212.90 కోట్ల దాకా షేర్ ని, అలాగే 318.60 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. అలాగే కర్ణాటకలో 51 కోట్ల దాకా షేర్ ని, తమిళనాడులో 33.55 కోట్ల దాకా షేర్ ని, కేరళలో 7.10 కోట్ల దాకా షేర్ ని, ఇక హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో 366.40 కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో అయితే 124.80 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 795.77 కోట్ల దాకా షేర్ ని, అలాగే 1670.30 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద బాక్సాఫీస్ దగ్గర ఈ మూవీ 620 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 31 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ తో బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకొని 175.77 కోట్ల ప్రాఫిట్ ని సొంతం చేసుకుని డబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. ఇంకా మిగిలిన రన్ లో ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. బాక్సాఫీస్ దగ్గర 2024 వచ్చిన సినిమాల్లో one of the best long run enjoy చేసిన సినిమాల్లో టాలీవుడ్ మన్ ఆఫ్ మసెస్ ఎన్టీఆర్ నటించిన లేటెస్ట్ మూవీ దేవర పార్ట్ 1. మొదటి రోజు ఈ సినిమాకు వచ్చిన టాక్ కి ఇది చేరుకోవటం అన్నది అంత కష్టమేనని అందరూ అనుకున్నారు. కానీ బాక్సాఫీస్ దగ్గర ఊహకందని లాంగ్ రన్ ని ఎంజాయ్ చేస్తున్న ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచి ఈ సినిమా టోటల్ రన్ లో 450 కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్ అందుకుంది. ఈ సినిమా 50 రోజులు రీసెంట్ టైంలోనే వన్ ఆఫ్ the best highest theatre ని సొంతం చేసుకుంది. మంచి జోరునే చూపించింది. ఏకంగా 54 సెంటర్లో 50 రోజులు పూర్తి చేసుకున్న ఈ మూవీ రీసెంట్ టైంలో బెస్ట్ రన్ తో మాస్ రచ్చ చేసిందనే చెప్పాలి. ఇక లాంగ్ రన్ లో కొన్ని థియేటర్లు కోల్పోయినా గానీ ఈ సినిమా ఇప్పుడు 100 రోజులు దిగ్విజయంగా పూర్తి చేసుకుంది. మాస్ రచ్చ చూపించింది. ఇది కూడా ఒకటి అర సెంటర్ కాదు, ఏకంగా 6 సెంటర్లో 100 రోజులు పూర్తి చేసుకుంది. మాస్ రచ్చ అయితే చూపించింది. ఈ సినిమా వెస్ట్ గోదావరిలో 2 సెంటర్లో, గుంటూరులో 1 సెంటర్ లో, చిత్తూరులో అయితే ఏకంగా 3 సెంటర్లో 100 రోజులు పూర్తి చేసుకుంది. రీసెంట్ టైంలో 50 రోజుల పరంగా అలాగే 100 రోజుల పరంగా ఈ సినిమాకి మొదటి రోజు వచ్చిన టాక్ కి దృష్టిలో పెట్టుకుంటే ఇటు బాక్స్ ఆఫీస్ దగ్గర ఇటు థియేటర్ లో దేవర పవర్ ఏంటో చూపించింది. ఇక 2025లో రాబోయే వార్ 2తో ఎన్టీఆర్ ఇంకెంత పవర్ చూపిస్తాడో చూడాలి. ఇవండి ఈ మూవీస్ సాధించిన కలెక్షన్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.